ఏపీ నుండి వరకు విద్యా సంస్థలకు బంద్ పిలుపునివ్వడం జరిగింది. ఈ బంద్కు ముఖ్య కారణం ఏమిటంటే, ఈరోజు బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి పేద కుటుంబానికి సంబంధించిన విద్యార్థి విద్యార్థినిలు ఇవాళ డాక్టర్ చదవకూడదంట. ఇది ఎక్కడ న్యాయం నరేంద్ర మోడీ గారు? మీరు ఈ నెల ఈ నీట్ పరీక్షల నీట్ రిజల్ట్ పైన ఎవరెవరి హస్తాలు ఉన్నాయో వారిపైన తక్షణమే క్రిమినల్ కేసు బుక్ చేసి వారిపైన తక్షణమే చర్యలు తీసుకోవాలని ఇవాళ all Indian student federation AISF demand చేస్తున్నాం. అదేవిధంగా ఇవాళ భారతదేశంలో ప్రభుత్వ సంస్థలు ఏమున్నాయో అన్ని కూడా ప్రైవేటీకరణ చేసి ఇవాళ ప్రభుత్వ బడులన్నీ కూడా ప్రభుత్వ కాలేజీలు కూడా ప్రైవేటీకరణ చేస్తా ఉంటున్నారు. ఇవాళ ప్రభుత్వ బడులన్నీ కూడా మూసివేస్తున్నారు. ఇవాళ ప్రతి ఒక్కదానికి ప్రైవేటీకరణ చేసుకుంటా పోతే ఇవాళ దేశంలో ఎంతో చాలా వేల వేల లక్షల మందికి నిరుద్యోగులు ఇవాళ ఉద్యోగ అవకాశం లేకుండా ఇవాళ రోడ్ల బారిన పడుతున్నారు. ఇవాళ రోడ్లపై వేలాది వ్యాపారం రోడ్డు బండ్ల మీద ఇవాళ వివిధ వ్యాపారాలు చేసుకుని ఇవాళ జీవనం సాగిస్తున్నారు. ఇవాళ మీరు ఖచ్చితంగా teaching, non teaching, TSA, SGT పోస్టుని విడుదల చేసి ఇవాళ దేశంలో ఉన్నటువంటి విద్యార్థి నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశం కల్పించండి. అంతేకాని ఇవాళ మీరు నీట్ విద్యార్థులపైన చాలా అక్రమాలు, చాలా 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 ఆరోపణలు చేసి వారిపైన చాలా మీరు మోసాలు చేస్తున్నారు. దీనిపైన మీరు సమగ్ర విచారణ జరిపి వారిపైన చర్యలు తీసుకోవాలా. అదేవిధంగా కేంద్ర విద్యాశాఖ మంత్రి అయినటువంటి ధర్మేందర్ను తక్షణమే పార్లమెంటరీ సభ్యత్వాన్ని రద్దు చేసి అతని మీద క్రిమినల్ కేసు నమోదు చేయాలా, రాజీనామా చేయాలని ఇవాళ all India student federation AISF demand చేస్తున్నాం. లేని పక్షంలో ఈ ప్రధానమైన డిమాండ్ చేసే పార్లమెంట్ పిలుపునిచ్చాం. ఈ డిమాండ్ మీరు పరిష్కరించకపోతే ఢిల్లీని పార్లమెంట్ని ముట్టడిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
జయప్రదం చేయండి, జయప్రదం చేయండి విద్యా సంస్థల బంద్ను, జయప్రదం చేయండి విద్యా సంస్థల బంద్ను, జయప్రదం చేయండి విద్యా సంస్థల బంద్ను. ఈరోజు దేశవ్యాప్తంగా విద్యా సంస్థలు బంద్ చేయడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు గుత్తి పట్టణంలో ఎస్ఎఫ్ఐ ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో ఇక్కడ స్థానికంగా కూడా ప్రభుత్వ పాఠశాలలు కానీ ప్రైవేట్ పాఠశాలన్నీ బంద్ చేయడం జరిగింది. ఈరోజు ఈ బంద్ ఎందుకనేది ఏదైతే నీట్ పరీక్షలో ఈరోజు అవకతవకలు జరిగి పేపర్ లీక్ చేసి ఈరోజు ఎవరైతే డబ్బులు ఉన్నాయో అలాంటి కార్పొరేట్ వ్యక్తులకి రేపు పరీక్ష అనగా ఈరోజు నైటే వాళ్ళ ఇంటికి క్వశ్చన్ పేపర్లు వెళ్ళి లీక్ అయ్యి పరీక్షలు రాస్తున్నారు. అదేవిధంగా ఒకే రూమ్లో 7 మంది విద్యార్థులు పేపర్ లీక్ ఫస్ట్ ర్యాంక్లో పాస్ కావడం జరిగింది. అదేవిధంగా ఈరోజు ఎవరైతే ఉన్నారో స్పీకర్ సంబంధించి ఓం బిర్లాకి సంబంధించి వాళ్ళ కూతురు ఫ్యాషన్ డిజైనర్, అలాంటి ఆమె కూడా ఈరోజు ఫస్ట్ ర్యాంక్లో పాస్ కావడం జరిగింది. అయితే పూర్తిగా ఏదైతే బీజేపీ ప్రభుత్వం అధికారంలో ఉందో ఈ నీట్ పేపర్ లీక్ కావడం కూడా బీజేపీ ప్రభుత్వం బాధ్యత వహించాలి. వెంటనే కేంద్ర విద్యాశాఖ మంత్రిని బర్తరఫ్ చేసి ఆయన రాజీనామా చేయాలని చెప్పి ఈరోజు అఖిల భారత విద్యార్థి సంఘం ఏఐఎస్ఎఫ్, అదేవిధంగా స్టూడెంట్ ఫెడరేషన్ ఆఫ్ ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో ఈరోజు కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాం. లేదంటే ఖచ్చితంగా పార్లమెంట్ కూడా ముట్టడిస్తాం, ఢిల్లీని కూడా దిగ్బంధం చేస్తామని చెప్పి ఈరోజు బంద్ ద్వారా కేంద్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాము. వెంటనే కేంద్ర ప్రభుత్వం స్పందించాలి. ఎందుకంటే ఈరోజు ఎవరైతే పేపర్ లీక్ చేశారో వాళ్ళు ఈరోజు మేము పేపర్ లీక్ చేసినామని చెప్పి ఒప్పుకుంటున్నా కూడా కేంద్ర ప్రభుత్వం ఈరోజు నిమ్మకు నీరెత్తినట్టుగా వ్యవహరిస్తుంది. దీనికి పూర్తి బాధ్యత కేంద్ర ప్రభుత్వం బాధ్యత వహించాలి. వెంటనే కేంద్ర విద్యాశాఖ మంత్రి బర్తరఫ్ చేయాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తాం. లేదా ఖచ్చితంగా పార్లమెంట్ని ముట్టడిస్తామని చెప్పి ఈరోజు కేంద్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాము.